ప్రమోషన్ రేస్ లో వెనుకబడుతున్నట్లుగా కనిపించిన WAR 2 makers నెమ్మదిగా స్పీడ్ పెంచుతున్నారు. బిగ్ అప్డేట్ తో అసలు సందడి షురు చేయబోతున్నారు. అంతేకాదు, WAR 2 release విషయంలో మరో ఇంట్రెస్టింగ్ విషయాన్ని కూడా రివీల్ చేశారు మేకర్స్. సినిమా మీద అంచనాలు పెంచేశారు.
Young tiger NTR, Bollywood manly hunk Hrithik Roshan lead roles లో తెరకెక్కుతున్న spy action thriller movie War 2 August 14న release అవుతున్న ఈ సినిమా ప్రమోషన్స్ ను కాస్త ఆలస్యంగా స్టార్ట్ చేసింది యూనిట్. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు మరో బిగ్ అప్డేట్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. జూలై 25న WAR 2 trailer launch కు ముహూర్తం ఫిక్స్ చేశారు. అక్కడి నుంచి వరుస ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారు. సౌత్, నార్త్ టాప్ స్టార్స్ కలిసి నటిస్తున్న సినిమా కావడంతో భారీ ప్రమోషన్స్ కు ప్లాన్ రెడీ చేశారు. అయితే ఇద్దరు హీరోలను తెర మీద మాత్రమే ఒకే ఫ్రేమ్లో చూపించాలన్న ఉద్దేశంతో ఈవెంట్స్ హృతిక్, తారక్ కలిసి కనిపించకుండా జాగ్రత్త పడుతున్నారు. ఈ ఇయర్ ఇద్దరు హీరోలకు మోర్ స్పెషల్ అంటూ ట్రైలర్ అప్డేట్ ఇచ్చింది వైఆర్ఎఫ్ టీమ్.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
NTR, Hrithik ఇద్దరు వెండితెరకు పరిచయమయ్యి 25 ఏళ్లు పూర్తయింది. ఇద్దరు సిల్వర్ జూబ్లీ స్టార్స్ ఒకే సినిమాలో కలిసి నటించటం, ఇద్దరు ఒకరితో ఒకరు పోటీ పడటం మరింత ఇంట్రెస్టింగ్ గా ఉంటుందంటూ ఊరిస్తోంది WAR 2 team. Spy universe లో భాగంగా తెరకెక్కుతున్న WAR 2లో హృతిక్ గతంలో ప్లే చేసిన కబీర్ పాత్రలోనే కనిపించబోతున్నారు. ఎన్టీఆర్ ఏజెంట్ విక్రమ్ గా నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటిస్తున్నారు. ఈ ఇద్దరి మధ్య వచ్చే యాక్షన్ సీన్స్, స్పెషల్ సాంగ్ సినిమాకే హైలైట్ అంటున్నారు మేకర్స్.